మన దేశంలో ఏ ఆలయానికి వెళ్ళినా అక్కడ స్వామివారి ప్రసాదాన్ని భక్తులకు అందిస్తారు. ఇలా ఇచ్చే ప్రసాదాన్ని భక్తులు అమృతంగా భావిస్తారు. అయితే దేశంలో కొన్ని కొన్ని దేవాలయాలలో ప్రసాదాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. కొన్ని రోజుల్లో ప్రారంభమవుతున్న అయోధ్య రామ మందిరంలో ప్రసాదంగా భక్తులకు ఏమందిస్తారు అనేది అందరిలో ఆసక్తి నెలకొంది. అయితే ఆ ప్రసాదం ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటో మనం ఈ వీడియోలో చూద్దాం. మన దేశంలో కొన్ని ఆలయాలలో ప్రసాదాలకు ప్రత్యేక స్థానాలు ఉన్నాయి. ఉదాహరణకు తిరుపతి లడ్డు, అన్నవరం గోధుమ నూక ప్రసాదం, సింహాచలం అప్పన్న స్వామి వారి పులిహోర, కేరళలోని అయ్యప్ప స్వామి ప్రసాదం, షిరిడీలో దూద్ పేడ ఇలా ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. ప్రసాదం కోసమే ఆలయానికి వెళ్ళేవారు ఉన్నారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఒకవేళ ఆలయానికి వెళ్ళకపోయినా ఆయా ప్రసాదాలను తెలిసిన వారి చేత తెప్పించుకుని మరీ భక్తితో తింటుంటారు. ఈ క్రమంలో మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న అయోధ్య రామ మందిరంలో ప్రసాదంగా ఏమందిస్తారు అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలోని రామమందిర ప్రాణ ప్రతిష్టాపన అత్యంత వైభవంగా జరగనుంది. ప్రాణ ప్రతిష్టాపన అనంతరం భక్తులను స్వామివారి దర్శనార్థం అనుమతిస్తారు. అయితే రామాలయానికి వచ్చే భక్తులకు అందించే ప్రసాదం విషయంలో శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయోధ్య రామ మందిరం ప్రసాదంగా ఇలాచీ దానాను భక్తులకు అందించాలని ట్రస్ట్ నిర్ణయించింది. పంచదార, యాలకులతో తయారు చేసే ఇలాచీ దానా ఇప్పటికే దేశంలోని పలు ఆలయాలలో భక్తులకు ప్రసాదంగా అందిస్తున్నారు. ఇలాచీ దానా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందంటారు. దాంతో ఈ ప్రసాద తయారీ బాధ్యతలను రామ్ విలాస్ అండ్ సన్స్ దుకాణానికి రామజన్మభూమి ట్రస్ట్ అప్పగించింది. ప్రాణ ప్రతిష్టాపన జరగనున్న జనవరి ఇరవై రెండులోపు ఐదు లక్షల ఇలాచీ దాన ప్రసాద ప్యాకెట్లను ఆలయ ట్రస్ట్కు అందించేందుకు తాము కృషి చేస్తామని ప్రసాద తయారీ సంస్థ యజమాని అయిన బోల్ చంద్రగుప్తా అన్నారు. ఇలాచీ దానాన్ని స్వీకరిస్తే ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందంటారు. దీంట్లో పొటాషియం, మెగ్నీషియంతో సహా పలు ఔషధ గుణాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇది ఉదర సమస్యలకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చూశారు కదా అయోధ్య రామాలయంలో ఇచ్చే ఇలాచీ దాన ప్రసాదం యొక్క ప్రాముఖ్యత గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.